Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మేమందరం అయితే రెడీ అయిపోయాము. ఈవినింగ్ సిక్స్ అలా అవుతూ ఉందన్నమాట టైము. ఇంకా అప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది ముందు ముందు వీడియోలో అయితే చెప్తూ ఉంటాను, చూడండి. ఇంకా చెప్పాను కదా, రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ వచ్చేసారనమాట. కింద కార్ దగ్గర లగేజ్ పెడుతూ ఉన్నారు, వాళ్ళు కింద వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా చిన్నోడైతే ఏడుస్తూ ఉన్నాడనమాట. ఎందుకంటే టెడ్డీ బేర్ కావాలంటే అది కూడా తీసుకొని వెళ్దాము అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. వద్దు నాన్న, అది చాలా పెద్దగా ఉంది, కారులో పట్టదు, ఇంకా వద్దులు అక్కడికి వెళ్ళినాక చిన్నది కొనిస్తా అంటే ఇంకా అప్పుడు ఊరుకున్నాడు. ఇంకా కింద అన్నయ్య వాళ్ళు వెయిట్ చేస్తున్నారని అని చెప్పాను కదా, అన్నయ్య వాళ్ళ పాప అనమాట. తను పైకి అయితే వచ్చింది నా మా కోసము. ఇంకా అంతా నేను చెక్ చేసుకొని లాక్ కూడా వేసుకొని ఇంకా కిందికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ అన్నయ్య వాళ్ళ కార్ అయితే ఇక్కడ పెట్టడానికి ఇక్కడ పెట్టేసి వేరే ఇంకో అన్నయ్య మా కారు, రెండు కార్లలో వెళ్దాము అని చెప్పేసి ఈ అన్నయ్య కారు అయితే ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాము. ఇంకా మా కారు ఇంకొక అన్నయ్య వాళ్ళ కారులో బయలుదేరుతూ ఉన్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ అక్క వాళ్ళు కూడా రెడీగా ఉన్నారనమాట. కింద వచ్చేసి అందరు అందరం కలిసి ఇంక ఇక్కడే మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతూ ఉన్నాము. అందరూ ఇక్కడికే వచ్చేసారు. లగేజ్ అయితే మొత్తం సెట్ చేసేసారనమాట. నేను కిందికి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ లగేజ్ అయితే సెట్ చేసేసామన్నమాట ఒక కార్లో. ఇంకొక కార్లో కూడా కొంచెం లగేజ్ అయితే సెట్ చేసేసాము. ఇంకా బయలుదేరుతూ ఉన్నాం కదా, అందరం కలిసి ఇక్కడ గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. గ్రూప్ ఫొటోస్, అలాగే సింగిల్ ఫొటోస్, కపుల్ ఫొటోస్, అన్ని పిల్లల్ని కలిపి కొన్ని ఫొటోస్, అలా మొత్తం అన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ సిక్సే అయ్యింది, కానీ టైం చూసారా ఎంత చీకటి అయిపోయిందనమాట. ఇలా లేట్గా బయలుదేరడానికి కూడా రీజన్ ఉందనమాట. ఎందుకు అంటే అప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. పిల్లలు ఆ రోజే లాస్ట్ ఎగ్జామ్ అనమాట. ఆ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి వచ్చేసరికి పిల్లలు వచ్చేసరికి ఫైవ్ అయిపోయిందనమాట టైము. ఇంకా పిల్లలు వచ్చి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం వాళ్ళు ఏమైనా స్నాక్స్ లాగా తినేసి అప్పుడు బయలుదేరేసరికి సిక్స్ అయిందనమాట. సిక్స్కే చాలా చీకటిగా అనిపిస్తూ ఉంది కదా. ఇంకా ఈ అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు నలుగురు కలిసి ఒక కారులో వస్తున్నారు. ఇంకా నేను మా వారు పిల్లలందరూ ఒక కారులో అనమాట. టోటల్ టూ కార్స్ అనమాట. ఇలా పిల్లల్ని మొత్తం మా కారులో ఎక్కించేసుకున్నాము.
వాళ్ళు బాగా అల్లరి చేస్తారు. ఇంకా ప్లస్ మా చిన్నోడు నా దగ్గరే ఉంటాడు కాబట్టి ఇంకా వాడికైతే పిల్లలందరూ మన కార్లోనే ఉండాలి అని చెప్పి వాడు ఏడ్చాడనమాట. ఏడ్చినందుకు ఇంకా సరే అని చెప్పేసి వాడిని, వాడు నా దగ్గర ఉంటున్నాడు కాబట్టి పిల్లలందరినీ మా కార్లోనే ఎక్కించేసుకున్నాము. ఇంకా వీళ్ళు పెద్ద నలుగురు ఈ కార్లో ఎక్కేశారనమాట. ఫస్ట్ అయితే ఫైవ్ మెంబర్స్ పిల్లలందరూ కింద వెనకాల కూర్చున్నారు. ఇంకా వెళ్తూ ఉంటే మధ్యలో నిద్ర వస్తుంది కదా, అప్పుడు ఒక్కరైనా ఇద్దరైనా ఆ కార్లోకి వెళ్ళొచ్చులే అని చెప్పి ఫస్ట్ అయితే వెళ్ళే మూమెంట్లో ఉన్నాం కాబట్టి, ఎంజాయ్ చేసే మూమెంట్లో ఉన్నారు కాబట్టి పిల్లలందరూ ఇదే కార్లో ఉన్నారనమాట. తర్వాత పడుకునే టైంకి అయితే ఒక్కరు ఆ కార్లోకి అయితే వెళ్ళారనమాట. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిపోయాము మేము. ఔటర్ రింగ్ రోడ్ వరకు అయితే వచ్చేసామన్నమాట. ఔటర్ వరకు అయితే వచ్చేసాము. ఔటర్ మీద నుండి వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ అయితే బెంగళూరు పై నుండి వెళ్తూ ఉన్నాం, అంటే బెంగళూరు మీదుగా మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి అనేది ఇంకా ఇంతవరకు చెప్పలేదు కదా. ఈసారి కూడా మేమైతే ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. ఒక ఫోర్ డేస్ కోసం అయితే ట్రిప్ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇది కూడా మీకు అందరికీ యూస్ఫుల్గానే ఉంటుంది, ఒకసారి అయితే చూడండి. ఈ ట్రిప్ కూడా మీరు అన్నీ నేను చెప్పినట్టుగా లిస్ట్ అయితే నేమ్స్ అయితే రాసుకోండి. మీరు కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఈ ట్రిప్ అయితే మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా బయలుదేరిపోయి ఔటర్ రింగ్ రోడ్ దాటిన అంటే ఔటర్ దిగేసిన తర్వాత ఇంకా సెవెన్ థర్టీ ఆ టైంకి అలా అయితే మేము టీ షాప్ దగ్గర అయితే ఆగాము. ఎందుకు అంటే ఈవినింగ్ మేము టీ తాగేసి బయలుదేరలేదు, అందుకని చెప్పేసి ప్లస్ నైట్ అంతా journey చేయాలని డిసైడ్ అయ్యాము. ఇంకా డిన్నర్ కోసం అయితే ఇప్పుడే ఆగకూడదు, లేట్గా ఆగాలి కాబట్టి కొద్దిగా టీ తాగితే రిలాక్స్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, డ్రైవింగ్కి కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఫస్ట్ అయితే సెవెన్ థర్టీకి అలా దిగేసి టీ అయితే తాగేసాము. టీ తాగిన తర్వాత మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇక్కడ పిల్లలైతే ఇంకా ఫుల్ ఎగురుతూ ఉన్నారనమాట, డాన్సులు చేస్తూ ఉన్నారు, సాంగ్స్ పాడుతూ ఉన్నారు. పుష్ప టూ మూవీ సాంగ్స్ వచ్చాయి కదా, ఇంకా సాంగ్స్కి అయితే ఇక్కడ చూడండి ఎలా ఎలా రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తూ అలా వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. ఇంకా టైం అయితే టెన్ థర్టీ అలా అవుతూ ఉంది. పిల్లలందరికీ ఇంకా నిద్ర వస్తుంది అంటున్నారు, కానీ మేము లెవెన్ లెవెన్ థర్టీకి అలా ఆగి డిన్నర్ చేద్దాము అనుకున్నాము. ఎందుకంటే ఊరికే ఆపుతూ ఉంటే అసలు journey అనేది సాగదు కదా, అందుకని చెప్పేసి లెవెన్ లెవెన్ థర్టీకి అలా ఆపుదాం అనుకున్నాము. కానీ పిల్లలంతా పడుకుంటున్నారు, వాళ్ళకి నిద్ర వస్తుంది అంటున్నారు. అందుకని చెప్పి మళ్ళీ తినకుండా పడుకుంటారు కదా అనేసి ఇంకా టెన్ థర్టీకి అయితే ఒక దగ్గర పెట్రోల్ బంక్ చూసుకొని ఇక్కడైతే ఆగామన్నమాట డిన్నర్ చేయడం కోసం.
ఇంకా ఇక్కడ ఆపి ఫస్ట్ అయితే తీసుకున్న మేము తీసుకొచ్చిన ఫుడ్ అంతా బయట పెట్టాము. పెట్టి ఫస్ట్ అయితే ఈ అన్నయ్య పిల్లలందరికీ పెట్టిస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే నిద్ర వస్తుంది అంటున్నారు, ప్లస్ ఆకలేస్తుంది అంటున్నారు. అందుకని చెప్పి ఫస్ట్ అయితే పిల్లలకైతే పెడుతూ ఉన్నాము. ఇంకా వాళ్ళు తింటే మనం ప్రశాంతంగా తినొచ్చు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఇక్కడ అన్నయ్య అయితే పులిహోర పెట్టిస్తూ ఉన్నాడు. మేమైతే డిన్నర్ కోసము పులిహోర అయితే తీసుకొచ్చారు. ఇంకా చాలానే తీసుకొచ్చామండి. ఒక్కొక్కరము ఒక్కొక్క ఐటెం అయితే చేసుకొని వచ్చామన్నమాట. పులిహోర తీసుకొచ్చాము, పూరీలు, చపాతీలు, చికెన్ పచ్చడ, టమాటా నిల్వ పచ్చడ, ఇంకా టమాటా మామూలుగా రెగ్యులర్గా చేసుకునే పచ్చడ, మామిడికాయ పచ్చడ, ఇవన్నీ వెరైటీస్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా పులిహోర అయితే ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ పూరీలు చపాతీలు అవి మార్నింగ్ అయినా తినొచ్చు. ఇంకా ఫస్ట్ అయితే పులిహోర తినేద్దాము అనేసి పులిహోర అందరము తింటూ ఉన్నామన్నమాట. ఇంకా టమాటా చట్నీ అవి చికెన్ పచ్చడి అవి పెట్టేసుకొని తింటూ ఉన్నాము అందరం ఇక్కడ. ఇంకా తినేసి మొత్తం ప్యాక్ చేసేసుకున్నాము. మళ్ళీ చేసుకున్న తర్వాత కొన్ని గ్రూప్ ఫొటోస్, పిల్లలందరినీ కలిపి ఫొటోస్, ఇలా అన్ని ఫొటోస్ అయితే దిగేసాము. డిన్నర్ చేసేసి ఇంకా ఫొటోస్ కూడా దిగేసి ఇంకా బయలుదేరిపోయాము. డిన్నర్ చేయకముందేమో పిల్లలైతే ఫుల్ నిద్రలో ఉన్నారు. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత చూడండి మళ్ళీ ఆట మొదలు పెట్టారనమాట, ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమేమంటే నైట్ మొత్తం ఇంకా ఫుల్ journey చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. అట్లా అనుకునే మేము ఈవినింగ్ సిక్స్కి అలా బయలుదేరామన్నమాట. ఎర్లీ మార్నింగ్ వరకు మేము అనుకున్న ప్లేస్కి రీచ్ అవ్వాలి కదా అని చెప్పేసి మేము నైట్ ఫుల్ journey చేద్దాము అనుకున్నాము. కానీ మళ్ళీ డిన్నర్ చేసాం కదా, అసలు ఇంకా నిద్ర ఆగట్లేదన్నమాట. డ్రైవింగ్ చేస్తే, ఆ నిద్రలో డ్రైవింగ్ చేస్తే ప్రాబ్లం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కర్నూలు దగ్గర అయితే స్టే చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాము. నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు అయితే మేము కర్నూలుకి అయితే రీచ్ అయిపోయాము. కర్నూలు దగ్గర హోటల్ అయితే తీసుకొని అందులో టూ రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ రూమ్స్కి అయితే ఒకటి ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో చెప్పారనమాట రూమ్కి. అలా టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. చిన్న రూమే, మరి రూమ్ అయితే అంత పెద్దగా ఏం లేదు, చిన్న రూమ్సే. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇంకా టూ రూమ్స్ అయితే తీసుకున్నాము, ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అనమాట ఒక్కొక్క టూ రూమ్స్కి. ఇంకా పిల్లలు రాగానే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే వన్ వరకు అలా అయితే నైట్ అయితే టైంపాస్ అయితే చేశారనమాట పిల్లలు. పడుకోండి ఎర్లీ మార్నింగే లేపుతామని చెప్పినా కూడా అస్సలు వినలేదు. ఇంకా పిల్లలు ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు వన్ వరకు అలా. ఇంకా బెడ్ పైన త్రీ మెంబర్స్ పిల్లలు పడుకున్నారు, మేము ముగ్గురం కింద పడుకున్నాము. ఇంకో రూమ్లో పిల్లలు ముగ్గురు పైన పడుకున్నారు, పెద్దవాళ్ళు ముగ్గురు కింద పడుకున్నారనమాట. అలా మొత్తానికైతే ఆ నైట్ అయితే ఇక్కడ కర్నూలులో అయితే స్టే చేసేసాము.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచాము. ఇంకా నైట్ పడుకుందే వన్ ఓ క్లాక్కి, ఇంకా ఫైవ్కి లేచామన్నమాట. ఫైవ్ ఫైవ్ థర్టీకే లేచేసి బ్రష్లు అది అయితే వేస్తూ ఉన్నాము. ఒక్కొక్కరు బాత్రూమ్స్కి వెళ్ళడము అది అంతా అవుతూ ఉందన్నమాట. ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్దాము, స్నానాలు చేసి వెళ్దాము అంటే అస్సలు వినలేదన్నమాట మా వారు కూడా. వద్దు, మళ్ళీ ఘాట్ రోడ్ ఉంటుంది, నైట్ వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, నైట్ వెళ్తే ఇంకా ఘాట్ సెక్షన్ దాటడం ఇబ్బంది అవుతుంది, వద్దు అని చెప్పేసి ఇక్కడ ఓన్లీ బ్రష్ ఫేస్ వాష్ వరకు చేసుకోండి, అక్కడికి వెళ్ళాక స్నానాలు చేద్దాము అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఓన్లీ బ్రష్లు అది వేసుకొని ఫేస్ వాష్ చేసుకొని వాష్రూమ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటే వాష్రూమ్స్కి వెళ్ళి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. కిందికైతే వచ్చేసాము. వచ్చి అక్కడ రూమ్కి అమౌంట్ అది పే చేసేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. హోటల్ బయటనే మనకి రూమ్స్ బయటనే టీ అయితే ఉందన్నమాట. ఇంకా టీ తాగేసి ఫ్రెష్గా బయలుదేరిపోదామనేసి ఇక్కడ ఇంకా టీ అయితే తీసుకుంటూ ఉన్నాము. టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే ఇక్కడ ఏమైంది అంటే మేము హైవే మీద నుండి రూమ్ ఊర్లోకి వచ్చాము. కర్నూలు ఊర్లోకి వచ్చి రూమ్స్ అయితే తీసుకున్నాము. మేము అలాగే రూమ్స్ దగ్గర నుంచి మళ్ళీ అదే రూట్లో బ్యాక్ వెళ్ళి హైవే మీదకి వెళ్తే మేము హైవే మీద నుంచి వెళ్ళిపోయే వాళ్ళము. కానీ ఏంటంటే రూమ్స్ దగ్గర నుంచి మ్యాప్ పెట్టుకున్నాము. మ్యాప్ పెట్టుకుంటే అది మొత్తం ఊర్లో నుంచి చూపించింది అనమాట. మేము ఎక్కడికైతే వెళ్ళాలి అనుకున్నామో అక్కడికి దాని దగ్గర వరకు కూడా మొత్తం ఊర్లో నుంచి చూపిస్తుంది మ్యాప్. అది మిస్ అయిపోయామన్నమాట. ఇంకా అసలు మా తిప్పలు కావు. ఆ ఊర్లో నుంచి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. మేము అనుకున్న టైంకి రీచ్ అవ్వకుండా ఇంకా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా లేట్గానే వెళ్ళామన్నమాట. ఇంకా ఇలా చూడండి ఊర్లో నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అలా వెళ్ళి two hundred two fifty kilometres వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా అక్కడ ఊర్లో నుంచి వెళ్తూ ఉంటే అక్కడ అడిగితే వాళ్ళు హైవే రూట్ చెప్పారనమాట. అప్పుడు మాకు హైవే నేషనల్ హైవే టచ్ అయ్యింది. ఇంకా నేషనల్ హైవే మీద నుంచి అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు ఇంకా వెళ్తూ ఉంటే మధ్యలో నాకు రేగుపళ్ళ చెట్లు కనిపించాయి అన్నమాట. ఇంకా అక్కడ ఆ చెట్ల దగ్గర ఆగి ఇలా రేగుపళ్ళు అయితే తెంపుకున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు గుర్తొచ్చాయన్నమాట మెమరీస్ అయితే, చిన్నప్పటి మెమరీస్. చిన్నప్పుడు కూడా అలా రేగుపళ్ళ చెట్ల దగ్గరికి వెళ్ళి రేగుపళ్ళు కోసుకోవడము, అలా అవి ఆ మెమరీస్ అయితే గుర్తొచ్చాయి ఆ చెట్టును చూస్తే. ఇంకా కొన్ని రేగుపళ్ళు కోసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇందాక రోడ్ చూసారు కదా ఎలా ఉందో, గుంతలు గుంతలు ఉందన్నమాట. అసలు ఆ ఊర్లో నుంచి వెళ్ళడం ఆ ఒక్క దగ్గర మిస్ అవ్వడం వల్ల మొత్తం ఊర్లో నుంచే వెళ్ళడం అయింది. రోడ్ అయితే అస్సలు బాగాలేదన్నమాట. ఇంకా అలా వెళ్తూనే ఉన్నాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము అనేది చెప్పలేదు కదా, chikmagalur అయితే వెళ్తున్నామండి.
ఈసారి Chikmagalur టూర్ అయితే ప్లాన్ చేసుకున్నామన్నమాట. Chikmagalur తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము, అలా ఎన్ని ప్లేసెస్ తిరిగాము అనేది మొత్తం మీకు ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను. ఇంకా వెళ్ళే దారిలో ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్కి మేము ఇంకా టిఫిన్కి అయితే ఆగలేదు, డైరెక్ట్ లంచ్ చేసేద్దాము అని చెప్పేసి. ఎందుకంటే ఎక్కడ వాష్రూమ్స్ కోసం కనీసం వాష్రూమ్స్కి ఆపినా కూడా ఒక fifteen minutes twenty minutes time అయితే వేస్ట్ అయిపోతుంది. ఇంకా టిఫిన్కి ఆపినప్పుడు కూడా ఇంకా లేట్ అయిపోతుంది, journey అస్సలు సాగట్లేదని ఇంకా వద్దు టిఫిన్కి ఆగడము, డైరెక్ట్ లంచ్కే ఆగుదాము అని చెప్పేసి ఏం చేసామంటే ఆ లంచే కొంచెం ఎర్లీగా లెవెన్ థర్టీకి ఆ టైంకి అలా అయితే ఆపామన్నమాట. ఇంకా లెవెన్ థర్టీకి ఒక దగ్గర పెట్రోల్ బంక్ చూసుకొని అక్కడ ఎలాగో కార్లలో పెట్రోల్ పోయించుకోవాలి కదా, అందుకని పెట్రోల్ అయితే పోయించుకొని ఇంకా అక్కడే ఆగి ఇక్కడ లంచ్ అయితే డైరెక్ట్ ఇంకా బ్రంచ్ అనుకోవచ్చు, బ్రంచ్ అయితే చేస్తున్నామన్నమాట. ఇంకా నైట్ ఎలాగో కొంచెం పులిహోర ఉంది, పిల్లలు పులిహోర తింటా అన్నారు. ఇంకా పూరి చపాతీ కూడా ఉన్నాయి, అవి తినేవాళ్ళు అవి తిన్నారు, ఇంకా పులిహోర తినేవాళ్ళు పులిహోర తిన్నారనమాట. అలా మొత్తానికైతే మేము టిఫిన్ లంచ్ రెండు చేసేసినట్టే అనమాట. మంచిగా చికెన్ పచ్చడి, టమాటా పచ్చడి అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ కలిపి అన్నీ పెట్టేసుకొని ఇంకా మొత్తానికైతే టిఫిన్ లంచ్ రెండు చేసేసినట్టే అనమాట. చేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా అలా వెళ్ళి వెళ్తూ ఉన్నాము. ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత ఇంకా పిల్లలు నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటూ ఉన్నారు. ఎందుకంటే ఎర్లీ మార్నింగే లేపాం కదా, ఫైవ్కి అలా లేపాం కాబట్టి ఇంకా పిల్లలైతే పడుకునే వాళ్ళు పడుకుంటున్నారు, లే ఆడుకునే వాళ్ళు ఆడుకుంటూ అలా టైంపాస్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఎంత గ్రీనరీ అండి వెళ్తూ ఉంటే అసలు. ఆ Chikmagalurకి నియర్ బై అంటే ఇంకొక sixty seven sixty kilometres seventy kilometres ఉన్న టైంలో నుంచే అసలు ఫుల్ గ్రీనరీ అనమాట. మొత్తం కొబ్బరి తోటలే. అసలు ఎన్ని కొబ్బరి చెట్లు అంటే మనకి ఆంధ్రాలో ఉంటాయి కదా కొబ్బరి తోటలు, అలా అలానే ఉన్నాయండి మొత్తం. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి అన్నమాట. అంత ఫుల్ కొబ్బరి తోటలే ఉన్నాయి. ఇక్కడ మా చిన్నోడు జోక్ చేస్తున్నాడు అనమాట. Hi guys, welcome back to our channel Lasya G vlogs అనకుండా వాడు ఊరికే you YouTube చూస్తాడు కదా, అందులో అన్నీ ఏ ఛానల్ చూస్తే ఆ ఛానల్ పేరు గురించి ఇక్కడ అంటున్నాడు అనమాట. Welcome back to our channel అని చెప్పి వేరే ఛానల్ నేమ్స్ చెప్తూ ఉన్నాడు. నేను ఇంకా అక్కడ అదే చెప్తున్నాను, మన ఛానల్ నేమ్ చెప్పు నాన్న అంటే అస్సలు వినట్లేడు, వేరే వేరే ఛానల్ నేమ్స్ చెప్తున్నాడు అనమాట. ఇంకా అలా కొద్దిసేపు వాడితో అయితే టైంపాస్ చేసాము. ఇంకా నియర్లీ మొత్తం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మొత్తానికైతే Chikmagalurకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకొక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఉంది అంతే. ఇదిగోండి బోర్డు కూడా వచ్చేసింది కదా, Chikmagalurకి అయితే ఎంటర్ అయ్యాము. Chikmagalurకి ఎంటర్ అయ్యాక మేము సెర్చ్ చేసామన్నమాట రూమ్స్ కోసము. అసలు చాలా ఫేస్ చేసాము అక్కడ. అంటే ఎంత ఆన్లైన్లో సెర్చ్ చేస్తే అన్నీ చూపిస్తున్నాయి కానీ అక్కడ అస్సలు రూమ్స్ దొరకట్లేదన్నమాట. ఇంకా ఆహ్, రు- అక్కడ ఏమైనా వెకేట్ ఉన్నాయి అని చెప్పేసి బోర్డ్స్ కనిపిస్తే అవి అడిగితే ఫుల్ కాస్ట్ చెప్తున్నారు. ఎందుకంటే మేము వెళ్ళింది ఆహ్, ఆహ్, సీజన్ టైం అనమాట. అక్కడ చాలా ఫుల్ సీజన్ ఉన్న టైంలో వెళ్ళాము. అందుకని చెప్పేసి అస్సలు రూమ్స్ దొరకట్లేవు. దొరికినా కూడా ఫుల్ కాస్ట్ చెప్తున్నారు. ఇంకా ఎలాగో అలాగా అక్కడ ఆహ్, చాలా వరకు సెర్చ్ చేస్తే ఒకతను చూపించాడనమాట, ఇక్కడ రూమ్స్ ఉంటాయని. Chikmagalur దాటి, అంటే Chikmagalur ఏం దాటనవసరం లేదు. ఆ Chikmagalurలోనే ఇంకా ముందుకు ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ముందుకు వచ్చిన తర్వాత మాకైతే ఈ రూమ్స్ అయితే దొరికాయన్నమాట. ఆహ్, రూము పర్లేదు అని చెప్పొచ్చు. మరీ ఓ సూపర్ అని చెప్పనక్కర్లేదు, పర్లేదు అని చెప్పొచ్చు. మనకి ఫుల్గా అంటే ఎలా అంటే మేము, మ్, మేము వంట సామాను అవన్నీ తెచ్చుకున్నాం కదా, మేమే వండుకోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యాము. కాబట్టి హోటల్ రూమ్స్లో, పెద్ద పెద్ద రూమ్ హోటల్స్లో చూస్తే మాత్రం మనల్ని వండుకోనివ్వరు కదా. ఆ, ఇలా మనకి రిసార్ట్ లాగా ఉన్నది చూస్తేనే ఆ, ఏంటంటే మనల్ని వండుకొని ఇస్తారు అని చెప్పేసి, ఇలా ఫామ్ హౌస్ లాగా, సారీ ఫామ్ హౌస్ లాగా ఉన్నది చూస్తేనే మనకి ఆ, ఏంటంటే వండుకొని ఇస్తారు అని చెప్పేసి ఇలా రూమ్స్ మన వరకు ఉన్నదైతే చూసుకున్నాం అనమాట. ఇది ఫోర్, ఇలా టోటల్ ఫైవ్ రూమ్స్ ఉన్నాయన్నమాట. లోపల five rooms, one kitchen, two washrooms ఒకటే దాంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. ఫైవ్ రూమ్స్లో కూడా మనకి టోటల్ టెన్ బెడ్స్ ఇచ్చారు. ఒక టూ ఏమో ఫైవ్ బై ఫైవ్ బెడ్స్, అంటే కొంచెం పెద్ద సైజ్ బెడ్స్, మిగిలినవన్నీ సింగిల్ కాట్ బెడ్ అనమాట. మంచిగా మేము ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాం కదా, మాకు ట్వెల్వ్ మెంబర్స్కి బెడ్స్ అయితే సరిపోయాయి మంచిగా. ఓవరాల్గా లుక్ అయితే బయట కూడా ఇలా ఉందన్నమాట, గ్రీనరీతో చాలా బాగుంది. వెనకాల రూమ్ వెనకాల కూడా ఫుల్ గ్రీనరీ అనమాట, ఫుల్ చెట్లతో నిండిపోయి ఉంది. ఇంకా రాగానే ఫస్ట్ ఒక్కొక్కరు స్నానాలు అయితే స్టార్ట్ చేసేసారు, ఎందుకంటే మార్నింగ్ చేయలేదు కదా. ఇంకా రాగానే ఫస్ట్ స్నానాలు అయితే ఒక్కొక్కరు చేస్తూ ఉన్నాము. ఇంకా ఆ తర్వాత వంట కూడా స్టార్ట్ చేసేసుకున్నాము. ఆమ్, ఏంటంటే ఇంకా ఈరోజు ఎలాగో కుదరదనమాట బయటికి వెళ్ళడం, ఎందుకంటే మేము వచ్చేసరికి రూమ్స్ దగ్గరికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయ్యింది, ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయ్యింది. ఇంకా వెళ్ళడం కూడా కుదరదు. ప్లస్ Chikmagalur అంటేనే ఎర్లీ మార్నింగ్ చూసే ప్లేస్ కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్దాము ఎలాగైనా. ఇంకా కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ వంట చేసుకొని ఈ ఒక్కరోజు రిలాక్స్ అవుదాము అని చెప్పేసి ఇక్కడ మా వారు కూడా అన్నయ్య వాళ్ళు కూడా వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా రైస్, కిరాణా సామాను అవన్నీ కూడా మేము హైదరాబాద్ నుంచే వచ్చేటప్పుడే తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడ అక్కడికి వెళ్ళాక చికెన్ కూడా తీసుకొస్తే ఇంకా అక్క వాళ్ళు అయితే వండుతూ ఉన్నారు.
పిల్లలైతే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడికి వచ్చినాక కూడా ఫోన్లే పట్టుకున్నారండి. ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు మాకు. ఇంటి దగ్గర ఉన్న ఫోన్లే, బయట ఉన్న ఫో బయటకి ఎక్కడికైనా తీసుకొచ్చిన ఫోన్లే అంటున్నారు. ఇంకా సరే ఈ ఒక్క రోజుకైతే వదిలిపెట్టేద్దాం అనేసి ఇంకా వాళ్ళైతే ఫోన్లో ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ అన్నయ్య వాళ్ళు మేము అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అంటే రేపు మార్నింగ్ ప్లానింగ్ కోసం అనమాట. ఎప్పుడు వెళ్ళేవాలి, ఏ ఎక్కడికి వెళ్ళాలి, అక్కడ చూసే ప్లేసెస్ ఏమున్నాయి ఏంటి అనేది ఇక్కడైతే ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ రైస్ కూడా అయ్యిందనమాట, చికెన్ కూడా అయ్యింది. ఇలా వంట చేసుకుంటూ బయట అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట, ఏం ప్లానింగ్ ఏంటి అనేసి. ఆ తర్వాత ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ అలా అయ్యింది. అసలు ఈవినింగ్ టీ తాగలేదు. అసలు టీ తాగాలి టీ తాగాలి అనిపిస్తుంది. ప్లస్ chikmagalur కదా, ఫుల్ చలి ఉందన్నమాట. ఆ చలికి ఎందుకో టీ కూడా తాగాలి అనిపించింది. అందుకని చెప్పేసి పక్కనే ఇలా హోటల్ అయితే ఉంది ఒకటి. మేము తీసుకున్న రూమ్ పక్కనే హోటల్ ఉంటే ఆ రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. అందరూ రాలేదు, నేను ఈ అక్క ప్లస్ ముగ్గురు పిల్లలు, మొత్తం ఐదు మంది వచ్చామన్నమాట. ఈ ఫైవ్ మెంబర్స్ వచ్చేసి ఇంకా టీ తాగుతూ ఉన్నాము ఇక్కడికి వచ్చి. ఇంకా ఇక్కడ టీ అయితే తాగుతూ ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారనమాట. పిల్లలైతే బూస్ట్, హార్లిక్స్, కాఫీ అలా ముగ్గురు చెప్పుకున్నారు. నేను ఆ అక్క అయితే ఇద్దరం టీ చెప్పుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ టీ అయితే తాగేసాము. మరీ అంత పెద్దగా టేస్ట్ అయితే ఏం లేదండి. షుగర్ అయితే అస్సలు వేయలేదన్నమాట. ఇంకా మళ్ళీ షుగర్ తెప్పించుకొని వేసుకొని టీ అయితే తాగాము ఇక్కడ. ఇంకా టీ తాగేసి కొన్ని ఫొటోస్ కూడా దిగి ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్ దగ్గరికి వచ్చేసరికి చూడండి campfire అయితే వేశారనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేశారు అందరూ.
రాజా దెబ్బలు. కిస్ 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 ఎక్కింది బాగా. అంకుల్ వేయండి అంకుల్.
చూసారు కదా ఎలా డ్యాన్సులు చేస్తున్నారో ఈ చెడ్డీ దోస్తులు ముగ్గురు. ఫుల్ ఎంజాయ్ చేశారండి. అసలు ఫుల్ డ్యాన్సులు చేశారు, ఫుల్ ఎగిరారనమాట. పిల్లలు కూడా మస్తు డ్యాన్సులు చేశారు. కానీ అవన్నీ ఏది పెట్టడానికి ఛాన్స్ లేకుండా ఉంది. ఎందుకంటే ఫైర్ కాబట్టి మళ్ళీ వీడియో అయితే రిమూవ్ చేసేస్తుంది యూట్యూబ్, అందుకని చెప్పేసి. ప్లస్ ఇక్కడ డ్యాన్సులు సాంగ్స్ అవన్నీ పెడదాము అంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి, అందుకని చెప్పేసి ఇంకా డైరెక్ట్ సాంగ్స్ అదంతా ఏం పెట్టట్లేదు. మేము కార్లో అయితే సాంగ్స్ పెట్టుకున్నామన్నమాట. పెట్టుకొని ఇలా డ్యాన్సులు అవి ఫుల్ ఎగిరారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒక టూ త్రీ అవర్స్ అయితే ఈ ఫైర్ దగ్గరే ఉన్నారనమాట. ఇంకా ఆ తర్వాత మేము డిన్నర్ అయితే చేసాము.
చికెన్ రైస్ వండుకున్నాం కదా, ప్లస్ చారు కూడా చేసుకున్నాము. ఇంకా చారు ఉంటేనే కొద్దిగా పోతుంది అని చెప్పేసి ఇంకా చారు కూడా చేసుకున్నాము. ఇక్కడ అయితే అందరము వడ్డించుకుంటూ ఉన్నామన్నమాట. మంచిగా డిన్నర్ చేసేసి ఇంకా పడుకుండిపోయాము. ఎర్లీ మార్నింగే లేచి ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఏ ప్లేసెస్ చూసాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇది ఇవాల్టి వీడియో అయితే. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.